నేను కూడా బైబిల్ గ్రంథంలో ఉండే మాటలు చెప్పి నాలుగు రూపాయలు సంపాదించుకుంటే ఈ రోజు నా భార్య ఇద్దరు బిడ్డలను పట్టుకొని రోడ్డు మీదకి వచ్చి జైలు అధికారుల ముందు చేతులెత్తి దండం పెట్టాల్సిన గతి పట్టేదా అని అనిపించినప్పుడు ఏడ్చాను. ఇంకెప్పుడన్నా నన్ను జైల్లో పెడితే నా భార్య ఏడ్చింది, నా బిడ్డలు ఏడ్చారని చెప్పొద్దు, నేను చెప్తున్నా. ఇవాళ మన బతుకు ఎలా ఉందో తెలుసా? ఇవాళ మనం అన్యాయం జరిగినా అన్యాయం అని చెప్పకూడదు. బైబిల్ గ్రంథాన్ని తగలబెట్టినా అన్యాయం అనకూడదు. యేసుక్రీస్తు ప్రభువును నోటుకొచ్చినట్లుగా తిట్టినా లంజా కొడక అన్నా మనం ఇదేం అన్యాయం అని అడగకూడదు. చర్చిలోనికి వచ్చి ఎవరైనా మనల్ని పట్టుకొని కొట్టినా ఇది అన్యాయం అని అడగకూడదు. మీ ఓటు హక్కు తీసేస్తామన్నా ఇది అన్యాయం అనకూడదు. మరీని పట్టుకొని బిచ్చని పిలుస్తున్నా మనం ఇది అన్యాయం అనకూడదు. మన వాళ్ళ నడు రోడ్డు మీద నగ్నంగా ఊరేగించినా ఇది ఎక్కడి న్యాయం అని మనం అడగకూడదు. రోడ్డు మీదకి మంచి మాటలు చెప్పడానికి వెళ్ళిన ఆడబిడ్డల కొంగులు పట్టుకొని లాగి, మీ మొగుళ్ళకు సంపాదించుకోవడం చేత కాకపోతే పాస్టర్ల పెళ్ళాలను మా దగ్గరికి పంపండి, మీకు డబ్బులు ఇస్తామని అన్నారు. అది ఎక్కడ అన్యాయం అని అడిగినందుకే నన్ను అరెస్ట్ చేశారు. అజయ్ బాబు నోటి దురుసా, నోటి దురుసా. నేను ఒక లాయర్ని సార్. నల్ల కోట వేసుకుంటే కోర్టులో నిలవబడితే నేను ఎలా వాదించగలనో నాకు తెలుసు. ఎవరి కోసం అండి నేను జైలుకి వెళ్ళింది? ఎవరి కోసం జైలుకి వెళ్ళాను నేను?